ఇప్పుడు చూడండి, చూడండి మీరు ఇక్కడ, ఉగ్రదాడిపై అంతర్జాతీయ విచారణ జరగాలి పాక్. ఈ దెబ్బకు నరేంద్ర మోడీకి చెమటలు పట్టేటువంటి కార్యక్రమం జరిగింది ఈడ. ఎందుకు నరేంద్ర మోడీని అంటున్నా అంటే, ఇవాళ ఈ దేశాన్ని నేనే కాపాడుతా, ఈ దేశములో నడి రోడ్లు నడి భారత్లకు వచ్చి ఇవాళ మీరే కదనే దాన్ని టూరిస్టు ప్రాంతంగా చేసింది, మీరే కదా మేము అండగా ఉంటున్నది, మీరే కదా ధరలు పెంచాలనుకున్నారు. మిమ్మల్ని నమ్మి పోయితే ఇక టూరిస్టులు ఏడవన్నావు నరేంద్ర మోడీ? ఏ దేశంలో తిరుగుతున్నావు నువ్వు? నరేంద్ర మోడీ सारे दुनिया फिर रहा है, सारे दुनिया फिर रहा है, ये देश की हालत ऐसा हो गए. అగ్నిపథ్ తీసుకొచ్చి ఆర్మీని నిర్వీర్యం చేసినటువంటి నరేంద్ర మోడీ ఇలా పాకిస్తాన్ చెప్పింది. ఇది అంతర్జాతీయ ప్రమాణాలకు ఇది ఆలోచించదగ్గ విషయం. ఇది ఇక్కడ ఏమన్నారు? ఉగ్రదాడిపై అంతర్జాతీయ విచారణ జరగాలని చెప్పినాడు. ఏమన్నాడు కదా దాని తర్వాత ఇక్కడ పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడిపై అంతర్జాతీయ విచారణ జరగాలని పాకిస్తాన్ డిమాండ్ చేసింది. ఆ దేశ రక్షణ మంత్రి ఆసిఫ్ మాట్లాడుతూ న్యూయార్క్ టైమ్స్ ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఈ విషయాన్ని స్పష్టం చేశాడు. అంతర్జాతీయ దర్యాప్తుకు సహకరించేందుకు పాక్ సిద్ధంగా ఉంది. ఆ దాడిలో మా పాత్ర ఏమీ లేదు. రాజకీయ ప్రయోజనాల కోసం ఉగ్రదాడిని భారత్ వాడుకుంటుంది. ఆధారాలు లేకుండా దర్యాప్తు చేయకుండానే పాక్ను శిక్షించాలని చూస్తుందని చెప్పి ఆరోపణలు చేసింది. దీనికి ఏం సమాధానం చెప్తారు? నేనేమంటున్నానంటే నరేంద్ర మోడీ చేష్టలు బాగాలేవు. మీరు ఉట్టిగానే అంధభక్తులు లేక మనం తయారు కావాల్సిన అవసరం లేదు. మతం పేరుతో ఈ దేశంలో అనేకమైనటువంటి విద్వేషాలు రెచ్చిపోతూ ఉన్నాయి. ఇలా క్రైస్తవులు ఒక సైడు, ముస్లింలు ఒక సైడు, సిక్కులు ఒక సైడు, జైనులు ఒక సైడు, బౌద్ధులు ఒక సైడు, హిందువులు ఒక సైడు, ఈ అందులో ఎస్సీలు ఒక సైడు, బీసీలు ఒక సైడు, ఎస్టీలు ఒక సైడు, బ్రాహ్మణులు ఒక సైడు, నరేంద్ర మోడీ చుట్టాలు ఒక సైడు. ఏమి పరిపాలన ఇది? India is my country, all Indians are my brothers. ఈ శ్లోకం తీసుకొచ్చింది కాంగ్రెస్. మీరు తెచ్చింది ఏంది? ఇవాళ కాంగ్రెస్ కూడా ఏమంటుందంటే దేశభక్తి విషయం లోపల మనం అంతా యూనిట్గా ఉండాలి, మేము అందరం యూనిట్గా ఉంటాం, బరాబర్ ఉంటాం. కానీ నరేంద్ర మోడీ ఎందుకు ఆర్మీని రిక్రూట్ చేయమని అడుగుతాం మేము. ఇదే సందర్భం మేము అడగడానికి. ఇవాళ వాళ్ళు చెప్పిర్రు, ఉత్తగా చెప్పలే, ఎవరితో చెప్పిర్రు చూడండి, న్యూయార్క్ టైమ్స్ ఇంటర్వ్యూలో చెప్పేసిండు. ఈ దెబ్బకు ప్రపంచం మొత్తం తేలిపోయింది. నరేంద్ర మోడీ నేను ఏమన్నా అంటే అమిత్ షాకు నరేంద్ర మోడీకి అంత తెలివి లేదు, వీళ్ళు మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు. అనేకమైనటువంటి ఉగ్రదాడులు జరిగితే మీడియా కూడా, ఒకడు అరవింద్ గోస్వామి అని ఒక లుచ్చనా కొడుకున్నాడు, వాడు ఎంత వెధవ అంటే పచ్చి బోకరగాడు వాడు.
అరవింద్ గోస్వామి అనేతోడు. ఇలాంటి వెధవలంతా కలిసి ఏందేందో మాట్లాడుతుంటారు. ఏంది ఇదని అడుగుతా ఉన్నా. ఇవాళ అంతర్జాతీయ ఉగ్రదాడిపై అంతర్జాతీయ విచారణ జరగాలి. పాక్ ఇక్కడ పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిపై అంతర్జాతీయ విచారణ జరగాలని పాకిస్తాన్ డిమాండ్ చేస్తూ ఉంది. ఇక్కడ దీనికి ఏం సమాధానం చెప్తారో చెప్పండి. ఇప్పుడు నిజంగా అంతర్జాతీయంగా మొత్తం జరిగితే ఆ దేశ రక్షణ మంత్రి ఆసిఫ్ న్యూయార్క్ టైమ్స్ ఇంటర్వ్యూలో చెప్పిండు. ఈ విషయాన్ని స్పష్టం చేయాలి. అంతర్జాతీయ దర్యాప్తుకు సహకరించేందుకు పాక్ సిద్ధంగా ఉంది. ఆ దాడిలో మా పాత్ర లేదు. వీళ్ళు ఏం చెప్తారు? పాకిస్తాన్ పేరు చెప్పి మన ఇక్కడ రాజకీయ ప్రయోజనాల కోసం ఉగ్రదాడిని భారత్ వాడుకుంటుంది. ఆధారాలు లేకుండా దర్యాప్తు చేయకుండానే పాక్ను శిక్షించాలని చూస్తుంది. నేను ఏమంటున్నా అంటే పాకిస్తాన్లో ఉగ్రదాడులు విరివిగా జరుగుతూనే ఉంటాయి. వీళ్ళ పని ఏంటంటే ఒక చదువు సక్కలేదు వాళ్ళకు, చెప్పేతోడు లేదు పాకిస్తాన్ వానికి. అది ఓకే. నేనేమంటున్నానంటే లంగగాడే పక్కన ఉంటే జాగ్రత్త లేనివాడు మనోళ్ళని మనం నెత్తిలెత్తుకోవాలన్నా? ఎందుకు నరేంద్ర మోడీ జాగ్రత్త లేదు? మన ఆర్మీ ఎక్కడ పోయింది? లోపలికి వస్తుంటే ఏం చేసిర్రు? చంపిపోతుంటే మీరు ఏడున్నారు? ఈ రెండింటికి సమాధానం చెప్పుర్రి. నరేంద్ర మోడీ నువ్వు గొప్ప లీడర్వే కానీ ఎందుకు ఈ జాగ్రత్తలు తీసుకోలేదని నేను అడుగుతా ఉన్నా. ఇలా నియామక పత్రాలు ఇస్తున్నా, ఇలా ఉద్యోగాలు ఇస్తున్నా, మేము సింధు నది నీళ్ళు ఆపేస్తాం, వాళ్ళ బతికేసేస్తాం, వాళ్ళని ఖతం చేస్తాం. చేతులు కాలినాక ఆకులు కాదు. 28 మంది చనిపోయినటువంటి ప్రాణాల యొక్క వాల్యూ ఏంది? మళ్ళీ దాన్ని కూడా హిందూ ముస్లిం అందులో సగానికి సగము ముస్లింలే చనిపోయారు. ఫస్ట్ ఏం చేసారు? నేనేమంటున్నా అంటే ఈ ప్రొపగండ సృష్టించడానికి చిల్లరగాలు మోతాదయ్యారు.